హాయ్ అండి, welcome to Siricreations. Really sorry అండి అందరికీ. అందరూ ఆ, కొత్త డిజైన్స్ పెట్టండి, పోస్టులు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. కానీ ఈ వన్ వీక్ చాలా బిజీగా ఉండేయండి. వెడ్ సీజన్ కదా, వెడ్డింగ్ సీజన్, సో చాలా బిజీగా ఉండే. అసలు వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా టైం దొరకలేదండి. సో ఆ, కొంచెం టైం తీసుకొని ఇవన్నీ పోస్ట్ చేస్తున్నాము. ఇది చూడండి, లేటెస్ట్గా డిజైన్ చేసిన మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, బ్రైడల్ది ఇది. ఇది చూడండి, మొత్తం వర్క్ అంతా నెట్ మీద వచ్చింది. ఆ, ఇలా మొత్తం షుగర్ బీడ్స్తో ఇలా డిజైన్ చేసామండి. ఇది హ్యాండ్స్కి వచ్చేసి కింద ఇలా స్కెలాప్ వర్క్ ఇచ్చేసాము మొత్తం. ఇది ఇక్కడ అక్కడక్కడ సెల్ఫ్ థ్రెడ్ తీసుకుంటూ ఇలా కంప్లీట్ చేసాము. బ్యాక్లోకి వచ్చేసి ప్యూర్ పట్టు అంటాం కదండి, ఆ ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని బ్యాక్లో వర్క్ అంతా ఇలా స్కెలాప్ వర్క్ ఇచ్చేసామండి. ఇది డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో నెట్ పైన కూడా. ఫ్రంట్లో వచ్చేసరికి ఇలా ఇచ్చేసామండి. బ్యాక్లో వచ్చినదే ఫ్రంట్లోకి ఇలా ఇచ్చేసాం. ఇలా బ్యాక్లో అండ్ ఫ్రంట్లో మగ్గం టాజిల్స్ కూడా ఇచ్చేసామండి. ఇంకొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.